యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజులని నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. మానవ జీవితంలో సహజంగా అందరికీ కష్టాలు వస్తాయి. కష్టాలు లేని వారు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి కదా. ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా, ఎంత ఇంకా పలుకుబడి ఉన్నవాడికైనా అందరికి కష్టాలు వస్తాయి రావా? ఆ కష్టాలలో మనం ఒకటి నేర్చుకోవాలి ఏంటంటే, మనము ఆ కష్టాలలో దేవుణ్ణి నమ్ముకోవాలి. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాని నమ్ముకొనుట, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవా. నా బంధువు ఒక ఆయన ఉన్నాడు, అంటే వీళ్ళిద్దరు కూడా నా బంధువులే. ఒక ఆయనకి మరి ఏమంటారు, వాళ్ళ ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి ఉద్యోగం లేకుంటే కొంచెం కష్టంలో ఉండే. అప్పుడు బాంబేలో ఇంకొక బంధువు ఉంటుండే. అయితే ఈయన ఏం చేసిండ, ఆ బాంబేలో ఉన్న బంధువు నువ్వు నా దగ్గరకు వచ్చేసేయి, నేను నిన్ను అంతా చూసుకుంటా. ఆయన చాలా ధనవంతుడు, బాంబేలో ఉన్న ఆయన చాలా ధనవంతుడు. మరి ఆయన నమ్ముకొని నా ఇల్లు అంతా అంటే వెకేట్ చేసేసి సామాన్ అంతా సర్దుకొని సీదా ముంబైకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు ముంబై అంటుండే, అప్పుడు బాంబే అంటుండే. సో వెళ్ళిపోయి మరి ఈయన అడుగు పెట్టంగానే బాంబేలా, అడుగు పెట్టకముందే రాత్రి నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. అడుగు పెట్టిన తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిండు. ఈయననేమో అన్ని మూట తాట అంతా సర్దుకొని ముంబైకి పోయిండు. ముంబైకి పోతే ఆయననేమో ఆల్రెడీ ఆల్మోస్ట్ చనిపోయిండు. ఆయన మరి చాలా ధనవంతుడు, డబ్బు అంతా ఏడబెట్టిండో ఏం చేసిండో కూడా తెలియదు. అంటే ఒక్కొక్కసారి మనకేమైపోతుంది అంటే, మనం నమ్ముకొని ఓహో నాకున్నారు, పిలిచేస్తున్నాము, పోతాము, సెటిల్ అయిపోతాము, ఏమేమో చేసేస్తాము అని అనుకుంటాము. కానీ దేవుని ప్లాన్లు వేరే విధంగానే ఉంటుంది. సో నేను ఆ సంఘటన నుండి మనం ఏం నేర్చుకోవాలి, అలాంటి సంఘటనలు ఎన్నో జరగవచ్చు మీకు, నాకు. సో మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా కానీ మనుషులను నమ్ముకునుట కంటే, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాని నమ్ముకొనుట మేలు. కాబట్టి మీకు ఎలాంటి ఒక సమస్యల నుండి పోతుండ్రో నాకు తెలియదు, ఓకేనా? కానీ యెహోవాని నమ్ముకోవాలి, మనుషులను నమ్ముకోవద్దు. మీకు ఏదైనా అలా ప్లాన్స్ వస్తే ఓహో వీళ్ళ దగ్గర పోతే పని అవుతుంది, వాళ్ళ దగ్గర పోతే పని అవుతుంది, ఓ మనం అట్లుందామని చాలామంది పనిగానికి మనుషులను ఎక్కువ ఆశ్రయిస్తారు, భయపడతారు, కానీ దేవునికి భయపడరు. సో ఈరోజు మనము మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట లేదా నమ్ముకొనుట మేలు. చూడండి, మనము రాజులను నమ్ముకున్నా కానీ ఏం పరిస్థితి వస్తుందంటే రాజులు ఏమీ చెయ్యలేని పరిస్థితి వస్తుంది. మనుషులు అంటే ఇప్పుడు రాజు అంటే ఏమైనా చేయొచ్చు కదా, కానీ మరి రాజులను నమ్ముకున్న రాజులు కూడా మనకు హెల్ప్ చేయాలన్నా ఏం చేయలేరు. నేను అలాంటి ఒక సంఘటన చెప్తాను మీకు. ఇది బైబిల్లో ఉన్న చాలా ఫేమస్ స్టోరీ, ఓకేనా? Daniel story. డానియల్ని ఏం చేసిండ్రు? కుట్ర వేసి సింహ బోనులో వేయాలనుకున్నారు. వేయాలనుకొని రాజుని ఏం చేస్తారు? మంచిగా మునగ చెట్టు ఎక్కించి ఆయన నుండి ఒక శాసనం రాపించుకుంటారు. ముప్పై రోజుల వరకు ఎవరైనా వేరే దేవతనైనా ఎవరినైనా నిన్ను గాక రాజా పూజిస్తే వాళ్ళని ఏం చేయాలి? తీసుకుపోయి సింహ బోన్లో వేసేయాలన్న ఒక శాసనం రాపించుకుంటాడు. రాజుకి ఈ స్టోరీ అంతా ఏం తెలియదు. అయితే దానియేలు యథాప్రకారంలో ఏం చేస్తాడు? పోయి ప్రార్థన చేసుకుంటుంటే తీసుకుపోయి దానియేల్ని సింహ బోన్లో వేయాలనుకుంటాడు. అప్పుడు ఏం చెప్పబడున్నదంటే రాజు దానియేల్ని తప్పించాలని ఏం చేస్తాడు? మరి శతవిధాల ప్రయత్నం చేస్తాడు అని ఉన్నది. ఏం చేస్తాడు? ప్రయత్నం చేస్తాడు రాజు. మరి దానియేల్ని తప్పించాలని, ఎందుకంటే డానియల్ గుడ్ సర్వెంట్ అని తెలుసు. రాజు తప్పించుకోవాలి తప్పించాలని రాజు ప్రయత్నం చేస్తాడు. కానీ వీళ్ళందరూ ఏం చేస్తారు? పోయి రాజా ఒక్కసారి నువ్వు మాటిస్తే శాసనం పాస్ అయితే అది మళ్ళీ కొట్టేయడానికి లేదు అనగానే రాజు హెల్ప్లెస్ పొజిషన్లో ఉంటాడు, ఏమీ చెయ్యలేని స్థితిలో ఉంటాడు. మళ్ళీ రాజుకి డానియల్కి మంచి సంబంధం ఉందా? ఉంది. రాజు తప్పించాలని అనుకున్నాడా? తప్పించాలని అనుకున్నాడు. కానీ ఏమైనా చేయగలిగాడా? ఏమీ చేయలేకపోయాడు. మనం ఆ మాటలు చూద్దామా డానియల్ గ్రంథంలో? ఎందుకంటే అవి ఆ మాటలు చూడాలి మీరు. డానియల్ గ్రంథం మనం ఎన్నో అధ్యాయం అది? నాలుగా ఆరు ఆరు పదహారు చదవండి.
అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా పరసోసులు దానియేలును పోయి సింహాల గుహలో పడద్రోసెను.
లే అంటే ఆయనని తప్పించాలని ఆయన ప్రయత్నం.
మాటవిని బహుగా వ్యాకులపడి దానియేలును రక్షింపవలెనని తన మనసు దృఢము చేసుకుని
ఎన్నో వచనం అది? పద్నాలుగు. తన మనసును ఏం చేసుకున్నాడు? దృఢం చేసుకున్నాడు.
సూర్యుడస్తమించు వరకు అతని విడిపించుటకు ప్రయత్నము చేసెను.
ఆ రాజు ప్రయత్నం చేసిండంట. అది టిక్ చేసుకోండి, ఓకేనా? మిమ్మల్ని కూడా ఓ అది చేసేస్తా ఇది చేసేస్తా రాజు నాకు తెలుసు, ఏం కాదు. రాజు హెల్ప్ చేయాలి అంటే ఇది ఎట్లా అంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు మనకు హెల్ప్ చేయాలని అనుకున్నా కానీ ఆయన ఏమీ చెయ్యలేని. మన ప్రైమ్ మినిస్టర్ అయితే ఇతను ఈ రాజు ముంగట చిన్నతను, ఎందుకంటే ఈయన చక్రవర్తి, ఎన్నో దేశాలకి ఈయన రాజు, కానీ ఈయన ఏం చేయలేకపోయాడు. సో అలాంటి పరిస్థితులు వస్తాయి. రాజు కూడా ఏమన్నాడు, నేనేమి చేయలేనని ఈయనను తీసుకుపోయి ఏం చేశారు, సింహ బోనులో వేశారు. మీరు ఇక్కడ దేవునికి మహిమ ఎందుకు వచ్చింది మీరు చెప్పాలి. దేవునికి మహిమ ఎందుకు వచ్చింది? ఇక్కడ దేవునికి మహిమ వచ్చింది కదా, ఎందుకు వచ్చింది దేవునికి మహిమ? హెల్ప్ చేసినుంటే దేవునికి మహిమ వస్తుండేనా కదా? రాజు విడిపించాడు, రాజుకు మహిమ వస్తుండే, అరే రాజు విడిపించాడు రాజు విడిపించాడు అని. కానీ ఇక్కడ దేవునికి మహిమ ఎందుకు వచ్చిందో తెలుసా? ఇవి అన్ని సింహాల బోన్లో వేస్తే సింహాలు ఏమీ చేయలేకపోయినాయి. సో ఇప్పుడు ఏమనుకున్నాడు రాజే తాను యెహోవా దేవుణ్ణి ఆశ్రయించాడు ఆ రాజు. కానీ ఆ రాజు వచ్చేమన్నాడంటే, దానియేలు ముందు కూడా అంటాడు, నువ్వు ఏ దేవుణ్ణి అయితే సేవిస్తున్నావో ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని. ఈయన పోయి మళ్ళీ ఇక రాత్రంతా నిద్రపోకుండా ఉంటాడు. పొద్దున మళ్ళీ పొద్దున్నే పోయి, దానియేలు నువ్వు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించాడా అంటాడు. ఎస్, రక్షించాడు, ఆయన దృష్టికి నేను యథార్థపరునిగా ఉన్నా అన్న మాటలు చెప్తారా? ఆ మాట
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక
ఆ నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక
ఆయన తన దూతను నంపించి
ఆయన తన దూతను పంపించి
సింహములు నాకు ఏ హానియు చేయకుండా
ఆ సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించాను.
వాటి నోళ్ళు మూయించెను.
వావ్, ఈయన రాజు పోయి ఏమడిగిండు, రక్షించిండా అంటే ఎస్ రక్షించిండు. ఇప్పుడు ఎవరికి మహిమ వచ్చింది? దేవునికి మహిమ వచ్చింది. రాజేమైనా చేయగలిగాడా? ఇప్పుడు ఏం చేశాడు? దానియేలు సేవించు దేవుడు నిజమైన దేవుడు.
అని శాసనం రాసి తన రాజ్యమంతా ఏం చేసిండు? ప్రచురం చేసిండు. దీనికి కారణం ఏంది? రాజు ఏమీ చేయలేకపోయాడు. ఒకవేళ రాజు హెల్ప్ చేసినుంటే, చూసినావా నేను నీకు హెల్ప్ చేసిన డానియల్ అంటుండే. ఇప్పుడు రాజుకు సాక్ష్యం అయిపోయింది. అక్కడ ఆ దేశంలో ఈయన ఈయన పరిపాలన కింద ఉన్న రాజ్యాలన్నిటికీ దేవుని నామము మహిమపరచబడ్డది. సో మనం ఏం నేర్చుకోవాలంటే, ఎప్పుడైనా కానీ మనం శ్రమలో ఉన్నా, ఈవెన్ రాజులు హెల్ప్ చేయాలనుకున్నా నీకు హెల్ప్ చెయ్యలేరు. మీరు అప్పుడు అనుకోవాలి, ఎక్కడ పోయినా నాకు హెల్ప్ చేస్తలేరు, అందరు నాకు చేయించిండ్రు, అందరు నా బంధువులు అంతనే, నా భర్త అంతనే, నా భార్య అంతనే, ఆ తల్లిదండ్రులు అంతనే అని ఏడ్చుకుంటూ కూర్చోవాలనా, ఫ్రెండ్స్ అంతనే అని? నో, గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. ఆమేన్. ఇప్పుడు ఈయన డానియల్ అనుకున్నాడా, అయ్యో రాజు ఏం చేయలేకపోయాడు అది ఇది అని? నో, రాజులను నమ్ముకోకూడదు. అంటే వాళ్ళు మనకు ఫ్రెండ్స్గా ఉంటుంటే తప్పేం కాదు, కానీ మనము ఆశ్రయించకూడదు రాజు ఏదో చేసేస్తాడని. ఏం చేయలేడు. మీ ఫ్రెండ్స్ ఏం చేయలేరు, మీ బంధువులు ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు మీకు. అనుకుంటాం మనం ఆ సమయంలో ఏమో చేసేస్తాడో అయిపోతుంది, ఓ మన నేను పాస్ అయిపోతా. ఏం పాస్ కారు, ఫెయిల్ అయిపోతారు, అట్టర్ ఫెయిలియర్ అవుతారు. కాబట్టి ముందు నుండే ముందు నుండే అలాగనే మన మరి రాజు అగెన్స్ట్ ఉన్నా కానీ ఏమైనా అవుతుందా? ఏం కాదు నీకు, నువ్వు భయపడే అవసరం లేదు. ఇప్పుడు షద్రక్ మేషక్ అబేద్నెగోలకు ఏమైంది? ఆ రాజు అగెన్స్ట్గా ఉన్నాడు, తీసుకుపోయి ఏం చేయాలన్నాడు? అగ్నిగుండంలో పడవేయాలి అన్నాడు. పడేసిండు. అయినా కానీ వాళ్ళు ఏమన్నారు? రాజా మా దేవుడు రక్షించుటకు సామర్థ్యుడు, అయినా కానీ రక్షించకపోయినా కానీ మేం మాత్రం ఏం చేయము, ఈ ప్రతిమకు మొక్కము అన్నాడు. సరే అన్నారు. రాజు అగెన్స్ట్ ఉంటే ఉన్నారు, అందరు అగెన్స్ట్ ఉంటే ఉన్నారు. తీసుకుపోయి ఏం చేసిండ్రు? అగ్నిగుండంలో పడేసిండ్రు. ఏమైంది? వీళ్ళని పడేసిన వాళ్ళు కాలిపోయినారు, కానీ వీళ్ళు బాగానే ఉన్నారు లోపట. మిమ్మల్ని కూడా ఎవరైనా ఇరికిచ్చి రాజు సహితం రికమెండేషన్ తెచ్చుకొని తీసుకుపోయి అగ్నిగుండం లేసిండ్రు అనుకోండి, ఏం కావాలి? పడేసిన వాళ్ళు కాలిపోవాలి కానీ మీకేం కావద్దు, కావద్దు.
మనం దీన్ని అంత దేవుణ్ణి ఆశ్రయించాం. ఏవేవో రికమెండేషన్లు కావాలి, అలా కావాలి, ఇలా తిరగాలి అనుకుంటాం. నో. సో రాజులను నమ్ముట కంటే యెహోవా, మనుషులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయి. వీళ్ళకు కూడా మహిమ ఎందుకు వచ్చింది? ఎందుకంటే వీరు దేవుణ్ణి ఆశ్రయించింది. వీరు సేవించే దేవుడు నిజమైన దేవుడు అని అంత ప్రచురం చేశాడు. ఎందుకు? వై? ఎందుకంటే వీరు దేవుని నమ్ముకున్నారు. ఇందులో ఇంకొక పాయింట్ కూడా చూసిన, మీ జీవితం కూడా చాలామందికి కష్టం వచ్చినప్పుడు దేవుడు జ్ఞాపకం వస్తున్నాడు, కష్టం రానప్పుడు మంచిగా తిరుగుతున్నారు. చర్చికి పోతారా? ఎస్ పోతారు. కానుకలు ఇస్తారా? ఇస్తారు. ఆ ఏదో ఇచ్చేసినా చర్చికి పోయినా అని. నిజంగా వారి యొక్క ప్రార్థన జీవితము చక్కగా లేదు. అంటే దేవునితో గడిపే సమయము అంత చక్కగా లేదు. నేను ఈ డానియల్ స్టోరీలో ఏం నేర్చుకున్నానంటే, ఈయన కష్టం రాకముందటి నుంచే ఈయన ఏం చేస్తున్నాడు? ముమ్మారు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తుండా లేదా? ఎస్. నేను ఏం చూసినా అంటే ఈ మరి సింహబోనిలో డానియల్ ప్రార్థన చేసినట్టు రాసలేదు ఉందా? ముందే ప్రా ముందు ప్రార్థన చేస్తుండేనా? ఎస్ చేస్తుండ. సింహబోనిలో చేసిండా? అంటే నేను ఎందుకు చెప్పాలనుకున్నా, ఏం చెప్పాలనుకున్నానంటే ఇంకొకసారి ఆ స్టోరీ చదవండి. చాలామంది కష్టం వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తారు. సింహబోన్లో మిమ్మల్ని తీసు, ప్రభువా నన్ను సింహబోన్లో వేసిర్రు, నన్ను కాపాడు. అరే ముందే చేయాలి నువ్వు, అవునా కదా? ముందే జీవితాన్ని అర్పించుకోవాలనా లేదా? అంత కష్టం వచ్చి నష్టపోయి అంత అయిపోయిన తర్వాత మీరు యవ్వనస్తులుగా మీకు చెప్పాలని నేను అనుకున్నానంటే, మీరు యవ్వన కాలంలో మీ జీవితాన్ని ఏం చేయాలి? దేవునికి ఏం చేయాలి? సమర్పించుకోవాలి, కాడి మొయ్యాలి, దేవుని పని చేయాలి. అంత చాలామందికి ఎట్లాంటి ఐడియాస్ ఉంటాయంటే యవ్వనస్తులకి అంత అయిపోయిన తర్వాత ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు కదా మనం చేయాలి, ఇప్పుడు నేనే పోతే ఏం ఎంజాయ్ చేస్తాను నేను అని ఏమేమో ఐడియాస్ వేసుకుంటారు. అది ఎట్లుంటుందంటే చెరుకు రసం సీజన్ ఇది, ఓకేనా? చెరుకు రసంలో ఏం చేస్తారు, అందులో మంచి యవ్వన చెరుకుని తీసేసి అందులో వేసి తీస్తే రసం అంతా పోతుంది చూడు. ఆడు మళ్ళీ దాంతో ఊకోడు, దాన్ని ఇట్లా బెండ్ చేసి మళ్ళీ పెడతాడు, మళ్ళీ ఊకోడు, దాన్ని బెండ్ చేసి ఇట్లా పెట్టి ఇట్లా తిప్పుతాడు కదా. తిప్పితే అందులో ఏమైనా ఉంటుందా పిప్పి తప్ప? చాలామంది ఏమైనా వస్తువులు అది పిప్పి, అలాంటి పిప్పి దేవునికి ఇస్తే ఇష్టపడతాడా చెప్పండి? ఆ యవ్వనం అంతా మీరు ఎంజాయ్ చేసుకోండి, నాకు తీసుకొచ్చి పిప్పి మాత్రం ఇవ్వండి అని, అదేమైనా మంచి జీవితం అని చెప్పండి? అట్లా ఇస్తారా మీరు దేవునికి?
మంచిది కాదు. కాబట్టి యవ్వన కాలంలో దుర్దినములు రాకముందే యెహోవాన్ని మీరు ఏం చేసుకోవాలి? దేవుణ్ణి స్మరణలోకి తెచ్చుకోవాలి. మనం ఆ మాట చేద్దామా? ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం. దుర్దినములు రాకముందే, కష్టం రాకముందే మీ జీవితంని మీరు పరిశుద్ధపరచుకోవాలి, దేవునికి సమర్పించుకోవాలి. పన్నెండవ అధ్యాయం మూడో వచనమా లేకుంటే రెండో వచనమా? ప్రసంగి ఫస్ట్ నుంచి. ఓకే, చ
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం.
ఆ దుర్దినములు రాకముందే వీటి అందు సంతోషం నాకు లేదను
నీవు చెప్పు సంవత్సరములు రాకముందే
నీవు చెప్పు సంవత్సరములు రాకముందే.
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఆ, ఎప్పుడండి బాల్య దినములు అంటే నీ యవ్వన కాలంలోనే నీ సృష్టికర్తను ఏం చేసుకోవాలి? చాలామందికి ఎందుకు ఆశీర్వాదం లేదో తెలుసా? అంత అయిపోయిన తర్వాత ఓ నేను దేవునికి సమర్పించుకుంటా. అది అట్లా యాక్చువల్ మనం చాలా సిగ్గుపడాలి అలా దేవునికి ఇవ్వడానికి. అది ఎవరైనా ఇస్తారా బబ్బులు అట్లా చెరకంతా మిగిలిన తర్వాత? నువ్వు కూడా అవి ఇవి ఐడియాస్ అన్నీ బంద్ చేసుకోవాలి. ముందుగా అలా దేవునికి ఏం చేయాలి? మీరు ఏమన్నా దేవునికి ముందు సమర్పించాలి మీ జీవితం. ఏదో మిగిలిపోయింది లాస్ట్కి చేతులు కాళ్ళు అన్నీ అయిపోయి ఆగిపోయినాక బలం అంతా పోయినా ప్రభువా నేను సేవ నేను చాలామందిని చూసిన, రిటైర్డ్ అయిపోయిన తర్వాత దేవుని సేవ చేస్తా అని. వీళ్ళు వీళ్ళు అంతా కష్టపడుకున్నారు, కట్టుకున్నారు, రిటైర్డ్ అయిన తర్వాత దేవుని సేవ చేస్తారు. ఏడ దేవుని సేవ రిటైర్డ్ అయినా తెల్లారి పుష్ప ప్రభు ప్రియం అయిపోయింది, సేవ లేదు ఏం లేదు జీవితం. నేను చూసిన అట్లా ఏమన్నా ఉంటుందా? మీరు అలాంటివి చేస్తారా? ఏం పోనీ ఏమైనా సాధించి ప్రభు దగ్గర ఏం ముఖం చూపెడతా? ఓహో నీ స్టోరీ అంతా తెలుసులే, నువ్వు ఎంజాయ్ చేద్దామని లాస్ట్కి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత బలమంతా పోయిన తర్వాత సేవ చేయడానికి వచ్చినావా, సీదా బో నరకానికి అంటాడు. అలాంటిది మనం చేయ. కాబట్టి నరునికి ఏది మేలు? మనము విలాప వాక్యంలో మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఏమున్నదంటే, ఆ భారం మోపింది యెహోవాయే అంటాడు. విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు.
ఆ యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు, ఆ
అటు పిమ్మట దానిని మోపి వాడు యెహోవాయే.
మీకు కూడా అతని మీద దానిని మోపిన వారు ఎవరంట? మీరు కూడా అనుకోవద్దు, ఇంట్లో అంత పని నేనే చేస్తా, అన్నీ నా మీదనే చేస్తారు, వారు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు, నేనే భరించాలే, ఓ నేను ఒక్కనే పుట్టినానా అని ఏవేవో అంటారు, ఎన్నెన్నో కష్టాలు చెప్తారు. దాన్ని మోపింది ఎవరంట? నీ మేలు కొరకు మోపిండు. దేవునికి తెలుసు, దేవుడు పక్షపాతి కాదు. వారి వారి క్రియల చొప్పున ఏం చేస్తాడు? ఆ ప్రతిఫలం ఇస్తాడు. మీరు అనుకోవద్దు ఇట్లా చేస్తుండ్రు అట్లా చేస్తుండ్రు అన్యాయం చేస్తుండ్రు. కొంతమంది మమ్మీ డాడీ కూడా ఏం చేస్తారంటే కొడుకులను బాగా చూసుకొని ఆడపిల్లల్ని రుబ్బేస్తారు. మీరు అలా రుబ్బకండి. తల్లులకు ఉన్న వీక్నెస్ ఇంకా వాళ్ళకి ఆడపిల్లలు పుట్టినా కానీ అయ్యో బాబు పుట్టినుంటే బాగుండే అంటారు. పెళ్ళి కాగలేదు మీది, ఓకేనా? పెళ్ళి కాకముందే ఇది తీర్మానం తీసుకొని, లేకపోతే మీ మమ్మీ డాడీ మిమ్మల్ని రుబ్బినా కానీ అయినా బుద్ధి కాదు, అయినా మగ పిల్లలు కావాలని చాలామంది ఆడపిల్లలను చూసిన నేను. ఓకే, అలా రుబ్బేసిన ఏం కాదు, దేవుడు మీ పక్షాన ఉంటాడు. వారి వారి క్రియల చెప్పున ఏం చేస్తాడు? ఆయన మోపి. మీరు యవ్వన కాలంలో ఏం చేయాలి? కాడి మోయాలి. అది నరునికేంది మేలు. సో ఎప్పుడైతే అలా సమా ఈ యవ్వనులు డానియల్ కానీ ఇంకా హనన్యా, మిషాయల్ కానీ అజరయ్య, వీళ్ళు ఫ్రెండ్స్, వీరు యవ్వన కాలంలో కాడి మోసి దేవుని కొరకు నిలబడ్డారు. కాబట్టి దేవుడు మరి వారి రాజులను నమ్ముకోలే. రాజులు వీళ్ళకి హెల్ప్ చేయాలన్నా వీరు హెల్ప్ చేయలేకపోయారు. దేవుణ్ణి ఆశ్రయించారు. ఆ దుర్దినములు రాకముందే వీరేం చేశారు? పరిశుద్ధంగా ఉన్నారా లేదా? వీరు సమర్పించుకున్నారా లేదా ముందుగాల దేవునికి? అపవిత్రమైంది ఏమైనా తిన్నారా వాళ్ళు? బబులోన్లో పెట్టారు వీరికి ఫ్రీ. కానీ ఏం చేశారు? మేము మాత్రం ఆ ద్రాక్షారసంని కానీ అపవిత్రమైన మాంసాలను కానీ మేము తినం అని పరిశుద్ధంగా ఉన్నారా లేదా? ముందే సమర్పించుకున్నారా లేదా? కష్టం వచ్చినప్పుడు దేవుడు విడిపించాడా లేదా? మీరు రివర్స్ చేయొద్దు, ఓకేనా? కష్టం వచ్చినప్పుడు అప్పుడు పోయి దేవుణ్ణి అడగరు. అట్లుంటే కూడా ఇప్పుడే మారు మనసు పొందండి, ముందే సమర్పించుకోండి. సమర్పించుకున్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఒక్క దేవుని సేవకుడు ఏం చేసిండంటే, ఒక యవనస్తుడు సమర్పించుకో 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 అంటే ఏం సమర్పించుకుంటలేడు. సమర్పించకుండా నేను ఎంజాయ్ చేసిన తర్వాత సమర్పించుకుంటా అని చెప్పిండు. చెప్తే ఏం చేసిండంటే, వాళ్ళు ఇంటికి పోయినప్పుడు వాళ్ళు అలా చెప్తే నాకు టీ ఇమ్మని చెప్పిండ్రంట. సేవకుడు చెప్పిండంటే నాకు టీ ఇమ్మని. టీ ఇచ్చిండ్రు వీళ్ళు. టీ ఇవ్వగానే ఏం చేసిండు సేవకుడు, తాగిండు కొంచెం. తాగేసి మళ్ళీ ఎవరికైతే అలా చెప్పిండ్రో వాళ్ళకి ఇచ్చి నువ్వు తాగన్నాడంట టీ.
నీ ఎంగిల్ నేనెందుకు తాగుతా, నేను నేను దాగా అన్నాడంట. అనగానే ఆ సేవకుని మీద కోపపడ్డాడంట. అప్పుడు ఆ సేవకుడు కూల్ డౌన్ అయిపోయి, నీకెంత కోపం వస్తుంది కదా నేను దాగింది ఇస్తే అని చెప్పి ఏమన్నాడంట, దేవునికి కూడా నువ్వు దాగింది ఈ సగం దాగేసి మిగిలింది ఇస్తావా దేవునికి, అలా అయ్యాలి నా కానుక అని అన్నాడంట. వెంటనే మారుమనసు పొందాడట. అయ్యో, నిన్న యవ్వనంన నేనేదో యూజ్ చేసుకున్నది మిగిలింది దేవునికి ఇయ్యాలనా, అట్లా ఇయ్యొద్దు, తప్పు. ఓకేనా? మీరు కూడా మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే దుర్దినములు రాకముందే, ఆ శ్రమలు రాకముందే రాజులను నమ్ముట కంటే, ఇంకా దేన్నైనా నమ్ముట కంటే, ఏంది చదువును నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏమొస్తుందో మనకు తెలియదు. సో దేవుని సేవకునిగా నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ మీ లైఫ్ని వేస్ట్ చేసుకోకండి, మీ లైఫ్ని వేస్ట్ చేసుకోకండి, దేవునికి సమర్పించండి. దేవుడు మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ పోషించి మిమ్మల్ని ఘనపరుస్తాడు. కానీ మీరే దేవునికి సమర్పించుకోకుండా ఎక్కడెక్కడనైనా తిరిగింది, మిగిలింది ఏమన్నా ఇచ్చిండ్రు, ఆ కానుక మంచిది కాదు. అలా చేయకండి. ఇప్పటి నుంచైనా ప్రభువా మేము మీకు సమర్పిస్తాం, మా పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో మరి మేము మిమ్మల్ని ప్రేమిస్తాము. ఇప్పటి నుంచి మా జీవితాన్ని సంపూర్ణంగా మీకేం చేస్తాము, సమర్పిస్తాం, మా ఇష్టానుసారం మీరు మహిమ పొందండి అని మనము ప్రార్థన ప్రార్థన చేసుకుందాం.